అండి, ప్రస్తుతం వచ్చేసి మనకు ఈ నలభై ఐదు రోజుల దగ్గర దగ్గర అవుతుంది పత్తి చేను. సో మీరు ఒకసారి గమనించవచ్చు ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి. కింది నుంచి కూడా మనకు దగ్గర దగ్గర అయితే బ్రాంచెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో మనకు ఎక్కువ బ్రాంచెస్ రావాలంటే సో ఇది వాడిన మందు మనము అయితే ప్లాంట్ బూస్టర్, దీంట్లో మనకు ఏదైతే అనేక రకాల న్యూట్రిషన్స్ అయితే లభిస్తాయి, ఫుల్విక్ యాసిడ్ కానీ హ్యూమిక్ యాసిడ్ కానీ. అదేవిధంగా మంచి రకమైన fulvic acid, humic acid, vitamins, seaweed extract, amino acid కానీ, ఆర్గానిక్ న్యూట్రిషన్ నైట్రోజన్ కానీ, ఇట్లాంటి న్యూట్రిషన్స్ అనేది మనము ఈ మొక్కకి ఇవ్వడం వల్ల మనకు ఎంత దగ్గర దగ్గర కొమ్మలు వచ్చినాయో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు నలభై రోజులనే నలభై రోజుల పత్తి చేను అన్నమాట. సో గ్రోత్ కూడా బాగానే ఉంది. అదేవిధంగా ఇప్పుడిప్పుడైతే మనకు ఈ ఏదైతే మనకు ఈ అయితే గూడ దశకైతే పత్తి అనేది రావడం జరిగింది. మీరు గమనించవచ్చు ప్రతి ఒక్క మొక్క ప్రతి ఒక్క చెట్టు అనేది ఇలాగనే ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు దీని పక్కన చెట్టుకు కూడా ఎంత దగ్గర దగ్గర బ్రాంచెస్ అనేది రావడం జరిగిందో. దాదాపు మనకు మూడు ఇంచుల డిస్టెన్స్ అయితే ప్రతి ఒక్క బ్రాంచ్ బ్రాంచెస్కి అయితే కనిపిస్తూ ఉంది అన్నమాట. సో ఖచ్చితంగా మీరు ఈ ప్లాంట్ బూస్టర్ వాడినట్లయితే మనకు మంచి బ్రాంచెస్ సైజు దగ్గర వస్తుంది. అదేవిధంగా మనకు దగ్గర దగ్గర కొమ్మలు కానీ గ్రోత్ కూడా బాగా వస్తుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఈ ప్లాంట్ బూస్టర్ ఖచ్చితంగా ఒకసారి వాడి చూడండి, మీకే దీని రిజల్ట్ అనేది ఏర్పడడం జరుగుతుంది.